నమస్తే మాస్టర్స్. జూమ్ లో ఉన్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనకి ఇంత చక్కటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి మన గురువు గారు పితామహ పత్రిజీ గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇంకా మనకి ప్రతిరోజు భగవద్గీతలోని 700 శ్లోకాలను అభ్యాసం చేయిస్తున్నటువంటి ప్రకాష్ నంద సార్ కూడా ధన్యవాదములు తెలుపుకుంటూ, మరి ఒక్కసారి అందరికీ నందాస్ విజ్డమ్ గీతా జ్ఞానం సెషన్ కి స్వాగతం మాస్టర్స్. ఈ రోజు మనము మొదటి అధ్యాయము 18వ శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాము సార్ ద్వారా. Thank you sir and please continue.
Yeah, okay ma'am, thank you. Yeah, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనం ఈరోజు శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము 1వ అధ్యాయంలోని 18వ శ్లోకం చెప్పుకుంటున్నాము మాస్టర్స్. ఓకే, సంజయ్ ఉవాచ. ఓకే, ద్రుపదో ద్రౌపదేయా చ ద్రుపదో ద్రౌపదేయా చ సర్వశః పృథివీపతే. ద్రుపదో ద్రౌపదేయా చ సర్వశః పృథివీపతే. సౌభద్రచ్చ సౌభద్రచ్చ మహాబాహు శంకాన్ సౌభద్రచ్చ మహాబాహు శంకాన్ దద్ముః పృథక్ పృథక్. సౌభద్రచ్చ మహాబాహు శంకాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదో ద్రౌపదేయా చ సర్వశః ద్రుపదో ద్రౌపదేయా చ సర్వశః పృథివీపతే. ద్రుపదో ద్రౌపదేయా చ సర్వశః పృథివీపతే. ఓకే, సెకండ్ లైన్ వచ్చేసి సౌభద్రచ్చ సౌభద్రచ్చ మహాబాహు శంకాన్ దద్ముహు పృథక్ పృథక్. ఓకే, ఎస్, దీన్ని ఒక్కొక్క దాన్ని మనము అర్థం వివరణ తెలుసుకుందాము. ఓకే, ఎస్, ద్రుపదో అంటే పాంచాల రాజు అయిన ద్రుపద మహారాజు. ఓకే, ఎస్, ద్రౌపదేయాచ అంటే ద్రౌపది కుమారులైన ఉప పాండవులు ఐదుగురు. ఓకే, సర్వశ అంటే నలువైపుల నుండి.
ఓకే, పృథివీపతే అంటే ఓ రాజా. ఓ రాజా అంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు. అంటే ఇక్కడ ఏంటి, సంజయ్ వాచ అని చెప్పుకున్నాం కదా, సంజయుడు చెప్తున్నాడు ఓ రాజా అంటే. ఓ రాజా అంటే ఎవరని ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓ రాజా అంటే ధృతరాష్ట్ర మహారాజుని. ఓకే, ఎస్. సెకండ్ లైన్ వచ్చేసి సౌభద్రచ్చ అంటే సుభద్ర కుమారుడైన అభిమన్యుడు. ఓకే, మహాబాహు అంటే మహాబాహు అంటే మహాభుజుడైన. ఓకే, శంకాన్ అంటే శంఖములను, దద్ముహు అంటే పూరించారు. ఓకే, పృథక్ పృథక్ అంటే వేరువేరుగా. ఓకే, ఎస్. తాత్పర్యం వచ్చేసి సంజయుడు చెప్తున్నాడు, పాంచాల రాజు అయిన ద్రుపద మహారాజు మరియు ద్రౌపది కుమారులైన ఉపపాండవులు ఐదుగురు మరియు ఇతర రాజులు, అలాగే సుభద్ర కుమారుడైన అభిమన్యుడు వీళ్ళంతా తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారు. ఓకే, ఎస్. ఇంతకుముందుకు మనము 17వ శ్లోకంలో ఏం చెప్పుకున్నాము? ఎవరెవరు శంఖాలను పూరించారని చెప్పుకున్నాము? అండ్ కాశీరాజు, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, శిఖండి వీళ్ళందరూ శంఖాలను పూరించారని 17వ శ్లోకంలో మనం చెప్పుకున్నాము. ఇప్పుడు 18వ శ్లోకంలో ఎవరు పూరించారని చెప్పుకుంటున్నాము? ద్రుపదుడు అండ్ ద్రౌపది కుమారులు అయిన ఉపపాండవులు, అలాగే ఇతర రాజులు, ఇంకా అభిమన్యుడు. అంటే వీళ్ళంతా తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారు అని ఈ శ్లోకం ద్వారా మనం తెలియపరచుకున్నాము. Okay, yes. Okay masters, thank you. అలాగే ఇంతకుముందుకు చెప్పుకున్న 17వ శ్లోకాన్ని అందరూ 1 by 1 చదవండి.
Thank you so much sir. Masters, మనం 17వ శ్లోకాన్ని అభ్యాసం చేద్దాము. కృష్ణకుమారి మ్యామ్ అన్మ్యూట్ చేసుకోండి.
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఇంతటి గీతా జ్ఞానాన్ని మనకు అందిస్తున్న ప్రకాష్ నందా సారికి నమస్కారాలు, కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. సంజయ ఉవాచ 17వ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః. గొప్ప ధనుర్ధారి కాశీరాజును, మహారథుడు శిఖండియు, ధృష్టద్యుమ్నుడును, విరాటరాజును, అపజయమెరుగని సాత్యకియును తమ తమ శంఖములను పూరించారు. సంజయ్ చెప్తారు ధృతరాష్ట్రుడు. Thank you sir, ధన్యవాదాలు.
Thank you ma'am. Varalakshmi ma'am.
Masters, ముందుగా అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే మనకింత చక్కటి గీత జ్ఞానాన్ని, ధ్యానాన్ని, భగవద్గీత శ్లోకాలను అందిస్తున్న మన నందా మాస్టర్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 17వ శ్లోకము. సంజయ్ ఉవాచ కాశచ్చ పరమేశ్వాస శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాతకిచ్చ పరాజితః. మరొకసారి మాస్టర్స్. కాశచ్చ పరమేశ్వాస శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాతకిచ్చ పరాజితః. తాత్పర్యం: మేటి విలుగాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి, ఓడిపోవడం అనేది ఏనాడు ఎరగని మహావీరులైన ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకులు వీరందరూ కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్న సందర్భం మాస్టర్స్. ధన్యవాదాలు మాస్టర్స్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Okay ma'am, thank you, thank you so much. Masters, మనము రేపటి సెషన్లో ఏం చెప్తానంటే, ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం 18వ శ్లోకము.
Thank you master.
ఈ 18వ శ్లోకంలో మనకు ఎవరెవరి పేర్లు వినిపించాయి? ద్రుపద మహారాజు పేరు వినిపించింది, అలాగే ద్రౌపది పేరు వినిపించింది, అలాగే ద్రౌపది కుమారులైన ఉపపాండవులు ఐదుగురు పేర్లు వినిపించారు, అలాగే సుభద్ర పేరు వినిపించింది, అలాగే సుభద్ర కుమారుడైన అభిమన్యుడి పేరు వినిపించింది. ఓకే, మరి మనందరం వీళ్ళందరి గురించి తెలుసుకోవాలి కదా. కాబట్టి నేను రేపటి సెషన్లో వీళ్ళందరి గురించి నేను వివరంగా చెప్తాను మీకు. ఓకే, ఎస్, ఎందుకంటే ఫస్ట్ వీళ్ళ ఇప్పుడు అభిమన్యుడు అంటే ఎవరు అసలు తెలుసుకోవాలి. ఓకే, అలాగే సుభద్ర ఎవరు, వాళ్ళ జన్మరహస్యాలు ఏంటి, వాళ్ళు చేసిన పనులు ఏంటి, వాళ్ళ గొప్పతనం ఏంటి, అనేది మనము వాళ్ళందరి గురించి నేను తెలుసుకుందాము, నేను తెలియపరుస్తాను. Okay, yes, okay masters, thank you. Yeah, next.
Krishnaveni ma'am unmute చేస్తున్నాను.
జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ ప్రణామం. నందా మాస్టర్ కి, కల్పన మేడం కి నమస్కారాలు. Thank you ma'am. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సత్యకి చ పరాజితః. మరొకసారి మాస్టర్. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సత్యకి చ పరాజితః. గొప్ప ఇక్కడ వివరణం నాకు కరెక్ట్ గా లేదు మాస్టర్, నేను తర్వాత చెప్తాను. Thank you.
Okay ma'am, thank you.
Thank you.
Yeah, okay, next.
Greeshmitha unmute చేస్తుంది. సుజాత మ్యామ్ అన్మ్యూట్ చేస్తుంది.
నమస్తే మాస్టర్. ముందుగా మనందరి బ్రహ్మ గురువైన సుభాష్ పత్రి మహారాజుకి, స్వర్ణమాలమ్మకు వేల వేల కృతజ్ఞతలు. అలాగే ఇంతటి చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్కి ఆత్మ ప్రణామాలు. జూమ్లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ వందనములు. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో అర్జున విషాదయోగంలో 17వ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకి చ పరాజితః. ఇంకోసారి మాస్టర్. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకి చ పరాజితః.
తాత్పర్యం సంజయ్ వాచ్. మేటి వీలు కాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి, ఓటమనేది ఎరుగని మహావీరులైన దృష్టద్యుమ్నుడు, విరాట సాత్యకీల వీరందరూ శంఖములను పూరించారు అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెబుతున్నాడు. Thank you madam, ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thank you ma'am.
Okay ma'am, thank you, thank you so much. Yeah.
Malleswaramma గారు అన్మ్యూట్ చేసుకోండి.
నమస్తే మేడం, ఇప్పుడే వచ్చినాను పిరమిడ్ నుంచి.
Okay ma'am, thank you. Jyothi ma'am unmute చేసుకోండి.
జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనకింత చక్కటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీమద్ భగవద్గీతలోని అర్జున విషాద యోగము సంజయ్ ఉవాచ 1వ అధ్యాయం నుండి 17వ శ్లోకము. కాశచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకి చ పరాజితః. మరొకసారి, కాశచ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకి చ పరాజితః. తాత్పర్యము: మేటి వీలుకాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి ఓడిపోవడం అనేది ఏనాడు ఎరుగని మహావీరులైన దృష్టద్యుమ్న, విరాట, సాత్యకులు మొదలైన వారు ఇంకా ఉన్నారు అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడు. Thank you very much ma'am.
Okay ma'am, thank you, thank you so much. చాలా బాగా చెప్పారు. యా, మనము ఈ శ్లోకంలో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, సాత్యకి గురించి తెలుసుకున్నాము, విరాట రాజు గురించి తెలుసుకున్నాము, అలాగే కాశీరాజు గురించి తెలుసుకున్నాము, అండ్ శ్రీఖండి గురించి తెలుసుకున్నాము. ఓకే, అలాగే ధృష్టద్యుమ్నుడి గురించి కూడా తెలుసుకున్నాము. ఓకే, మీకు అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు ఈ శ్లోకం? Okay, yeah, okay ma'am, thank you. Yeah, next.
Leelavathi ma'am unmute చేసుకోండి.
ముందుగా పత్రిజీ మహర్షి గారికి, స్వర్ణమాల మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. భగవద్గీతను బోధిస్తున్న నందా మాస్టర్ గారికి నా ఆత్మ ప్రణామములు. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగంలోని ప్రథమోధ్యాయంలో 17వ శ్లోకము. సంజయ ఉవాచ కుంతి సంజయ ఉవాచ కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః. తాత్పర్యం. ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండియు, దృష్టద్యుమ్నుడును విరాటరాజు, అజేయుడైన సాత్యకియు వారి వారి శంఖములను వేరువేరుగా పూరించి యుద్ధమునందు సన్నద్ధులై ఉన్నారు. ఇట్టి విషయమును సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు వివరించినాడు. Thank you madam.
Okay ma'am, super, చాలా బాగా అధ్యయనం చేశారు, చాలా చక్కగా వివరించారు. Okay ma'am, very good. Ma'am, మీరు మన సాటర్డే క్లాస్ అటెండ్ అయ్యారా? Redmi Note. Okay.
Lakshmi ma'am unmute చేసుకోండి.
Thank you master. నమస్తే. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. జూమ్లో ఉన్న ఆత్మబంధువులందరికీ ఆత్మీయ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం సంజయ ఉవాచ 17వ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీచ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ అపరాజితః. మరొకసారి, కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండీచ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ అపరాజితః. తాత్పర్యం: మేటి విలుకాడు అయిన కాశీరాజు, మహారథి అయిన శిఖండి, ఓడిపోవడం అనేది ఏనాడు ఎరగని మహావీరులైన దృష్టద్యుమ్న, విరాట, సాత్యకులు తమ తమ శంఖాలను పూరించారు అని ఇక్కడ మనకు సంజయుడు ధృతరాష్ట్రునితో వివరిస్తున్న సందర్భంలో ఉంది మాస్టర్. ధన్యవాదాలు.
Okay ma'am, thank you. Okay ma'am, ధన్యవాదాలు. చాలా చక్కగా శ్లోకాన్ని అధ్యయనం చేశారు, చాలా చక్కగా వివరించారు. Okay ma'am, thank you. Next
సుభాష్ మాస్టర్ అన్మ్యూట్ చేసుకోండి ప్లీజ్.
ఓకే మాస్టర్, అందరికీ నమస్కారాలు. మరొకసారి మన పత్రి గారికి నమస్కారం. ఈ జ్ఞానం అర్పిస్తున్న భగవద్గీత ధ్యానం నేర్పిస్తున్నటువంటి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అంటే ఈ భగవద్గీత చెప్పిన మాస్టర్ ప్రకాష్ నంద గారికి నమస్కారం. అందరికీ నా యొక్క ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. ఓకే, మరి మొదటి అధ్యాయం ప్రథమోధ్యాయంలో మొదటి శ్లోకం 17వ శ్లోకం. ఇది సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నటువంటి శ్లోకం ఇది. కాశ్యాశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దుష్టదుమ్నో విరాటశ్చ శాతకిశ్చ పరాజితః. కాశ్యాశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దుష్టదుమ్నో విరాటశ్చ సాతకిశ్చ పరాజితః. దీని తాత్పర్యం, మేటి విలువకాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి ఓడిపోవడం అనేది ఏనాడు ఎరగని మహావీరులైన దుష్టదుమ్న, విరాట, సాత్యకులు మొదలగున్న వారు ఈ యుద్ధభూమిలో పాల్గొని వాళ్ళ శంఖమును పూరిస్తున్నారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ధన్యవాదాలు master. Thank you.
Thank you sir, thank you so much. Okay masters, ఇప్పుడు నేను చదువుతాను. నమస్తే మాస్టర్స్. ముందుగా జూమ్ లో ఉన్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ రోజు మనము మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 17వ శ్లోకాన్ని అభ్యాసం చేస్తున్నాం మాస్టర్స్. కాశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. మరి ఒకసారి, కాశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. తాత్పర్యం వచ్చేసి, ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజేయుడైన సాత్యకియు తమ తమ శంఖములను వేరువేరుగా పూరించిరి అని సంజయుడు ధృతరాష్ట్రునితో వివరిస్తున్నాడు. Thank you masters, thank you so much ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. మల్లేశ్వరమ్మ గారు అన్మ్యూట్ చేసుకోండి ప్లీజ్.
అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే సుభాష్ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు, నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. భగవద్గీత 1వ అధ్యాయము 17వ శ్లోకము. అర్జున విషాదము. సంజయ వాచ. కాశశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ శాతకిశ్చ పరాపూజిత. పరాజిత.
పరాజిత.
పరాజిత. మేడం ఈరోజు టెన్షన్, ఈరోజు క్లాస్ నాదే మేడం, ఈరోజు క్లాస్ నాదే ఉంది టెన్షన్.
పర్వాలేదు మ్యామ్.
మరొకసారి మేడం. కాశీచ పరమేశ్వర శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ
పరాజిత.
పరాజితః. పరాజితః. 17వ. ధృష్టద్యుమ్నుడు ఎక్కడుందో మేడం, ఇది టెన్షన్ లో కనపడుతుంది. ఉప పాండవులకు ఉండండి మేడం ఒక్క నిమిషం.
Okay ma'am.
కాశీరాజును మహారథుడును శిఖండియు ధృష్టద్యుమ్నుడును విరాటుడును చాకితానుడు ద్రుపదుడును. ఏమన్నా?